హలో అండి, welcome back to our channel Pavani Riches. So ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ అఫ్ కోర్స్ 100% మీరు కూడా బాగుండాలి. అండ్ వీడియో ఏంటనేది మీరు thumbnailలో చూసేసారు కదండి. కేవలం Nutrition మాత్రమే తీసుకుంటే బరువు అనేది తగ్గరు. Nutritionతో పాటు ఇవి కూడా తీసుకుంటేనే మీరు బరువు అనేది తగ్గుతారు, వెయిట్ లాస్ అవుతారు. సో ఇంకేం చేయాలి, దాంతోపాటు అసలు ఎలా చేస్తే మీరు ఇంకా హెల్తీగా వెయిట్ లాస్ అవుతారు అన్న దాని గురించి ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకుంటారు. కాకపోతే వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's welcome back to our channel Pavani Riches. చాలామంది ఏంటంటే Nutrition తీసుకుంటే వెయిట్ లాస్ అయిపోతారు, ఇంకేం చెయ్యక్కర్లేదు, ఓకే మొత్తం అంతే భారం అంతా Nutrition products మీదే వేసేస్తారనమాట. ఇంకా అసలు మిగతా ఏం పట్టించుకోరు. ఇంకా ఏం తింటున్నావు, ఎలా తింటున్నావు, ఎప్పుడు తింటున్నావు, ఎప్పుడు పడుకుంటున్నావు, ఏంటి అసలు ఇదేమీ తెలియదండి. ఎలా పడితే అలాగా అది వాడేసేసి తగ్గామా హ్యాపీ, తగ్గలేదా ఆ ప్రోడక్ట్ బాగా వేస్ట్, డబ్బులు దండగా, అది ఇది అని చెప్పి మాట్లాడతారు. సో దీనికి చెప్తాను వినండి. ఈ Nutrition food ఏదైతే ఉందో, ఈ low calorie food nutrition shake ఏదైతే ఉందో అది మీకు 50% మీ బాడీకి సపోర్ట్ చేస్తుంది బరువు తగ్గడానికి, ఫ్యాట్ లాస్ అవ్వడానికి. ఓకే, అండ్ మిగతా 50% మరేంటి? మిగతా 50% ఏంటంటే 20% మీరు తినే ఫుడ్ డైట్, అంటే డైట్ చార్ట్ అన్నమాట. మీరు బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ Nutrition shake తీసుకుంటున్నారు, డిన్నర్ Nutrition shake తీసుకుంటున్నారు, ఆఫ్టర్నూన్ లంచ్ ఏం తింటున్నారు, మీ లంచ్ ప్లేట్ ఎలా ఉంటుంది, హై క్యాలరీ ఉంటుందా, లో క్యాలరీ ఉంటుందా, హెల్దీ మీల్ ఉంటుందా, నాన్ హెల్దీ మీల్ ఉంటుందా, మిడ్ మార్నింగ్ స్నాక్ ఏం తింటున్నారు, టిఫిన్ తింటున్నారా, రైస్ తింటున్నారా, లేకపోతే కూల్ డ్రింక్ తాగుతున్నారా, ఒక ఐస్ క్రీమ్ తింటున్నారా, ఏం తింటున్నారు మిడ్ మార్నింగ్ స్నాక్లో, అలాగే ఈవినింగ్ స్నాక్ ఏం తింటున్నారు, అసలు మీ ఫుడ్ డైట్ ఏంటి? ఇది 5 మీల్ డైట్ కదా. సో ఈ 5 మీల్ డైట్లో మీరు ఏమేం ఫుడ్ తింటున్నారు, ఈ 3 టైమ్స్ ఫుడ్లో మీరు ఏమేం తీసుకుంటున్నారు, ఆ డైట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. 20% కంప్లీట్ కరెక్ట్గా ఉండాలి. ఓకే, అండ్ ఇంకొక 20% ఏంటంటే 10% ఫిజికల్ యాక్టివిటీ. డైలీ 30 నుంచి 40 మినిట్స్ అండి సీరియస్గా చేయాలి ఫిజికల్ యాక్టివిటీ. మీరు ఏదైనా చేయండి, వాకింగ్ చేస్తారా, యోగా చేస్తారా, అండ్ సైక్లింగ్ చేస్తారా, మీ ఇంట్లోనే థ్రెడ్మిల్ చేస్తారా, జిమ్ జాయిన్ అవుతారా, వార్మప్స్ చేస్తారా, సూర్య నమస్కారాలు చేస్తారా, జుంబా డ్యాన్స్ చేస్తారా, ఏదైనా చేయండి మీరు 30 to 40 minutes సీరియస్గా చేయండి, స్వెట్ వచ్చేలా చేయండి, స్వెట్టింగ్ రావాలన్నమాట, అలా చేయండి. క్యాలరీస్ బర్న్ అవ్వాలి కదా, మరి మీరు తీసుకున్న క్యాలరీస్ ఏవైతే ఉన్నాయో వాటిని బర్న్ చేయాలంటే physical activity must and should. ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీ ఉంటుందో ఆటోమేటిక్గా మీకు ఫ్యాట్ లాస్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతుంది, ఇంచ్ లాస్ కూడా అవుతుంది. సూపర్ ఫాస్ట్ ఉంటుందండి రిజల్ట్. మీరు ఫిజికల్ యాక్టివిటీ చేసి చూడండి, మీకు నిన్నటికి వాటికి చాలా చేంజ్ వస్తుంది మీ బాడీలో. కావాలంటే చెక్ చేసుకోండి. So 10% physical activity must and should, 30 to 40 minutes. And ఇంకొక 10% ఏంటంటే టైమింగ్. మీరు తీసుకునే Nutrition Shake ఏదైతే ఉందో ఇన్ టైంలో కంప్లీట్ అవ్వాలి. ఆఫ్టర్నూన్ లంచ్ ఇన్ టైంలో కంప్లీట్ అవ్వాలి. అంతేగాని వెయిట్ లాస్ అవ్వాలని రెండింటికి తిందాంలే, మూడింటికి తిందాంలే, ఆకలి వేసినప్పుడు తిందాంలే, అది కాదు. టైమింగ్ అంటే టైమింగే, కరెక్ట్ టైం ఉండాలి. ఆ టైంలోనే అది అవుతుంది. ఆ టైం తింటేనే మీ బాడీ పనిచేస్తుంది. ఆ తర్వాత తిన్నా ఉపయోగం ఉండదు, అన్ని రోగాలు వచ్చేస్తాయి. And morning and mid morning snack timing కరెక్ట్గా ఉండాలి. ఈవినింగ్ స్నాక్ టైమింగ్ కరెక్ట్గా ఉండాలి. ఎనర్జీ డ్రింక్ తీసుకుంటున్నారు, అది టైమింగ్ కరెక్ట్గా ఉండాలి. సో మీరు తీసుకునే ఫుడ్ డైట్ కానీ, Nutrition Shake timings కానీ, ఇంటేక్ అనేది కరెక్ట్గా ఇన్ టైంలోనే ఉండాలి. ఆ టైం దాటిపోతే ఇంక అది వేస్ట్, ఇంక అది పనిచేయదన్నమాట. ఇప్పుడు మనకు కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయండి, అవి మనం వేసుకోవాలి. దాని మీద వేసుకునే ముందు మనం చూస్తాం పలానా టైమింగ్ ఉంటుంది దానికి, ఎక్స్పైరీ డేట్ అని, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ రెండు రకాలు ఉంటాయి. ఎక్స్పైరీ అయిపోయాక అది వేసుకుంటే మీ బాడీలో ఏమవుతుందండి? అఫ్ కోర్స్ అది సైడ్ ఎఫెక్ట్ వస్తుంది కదా. అట్లాగే ఇది కూడా అంతే, మీరు తినే ఫుడ్ టైమింగ్ కరెక్ట్గా లేకపోతే మీ బాడీ తీసుకోదు, మీ బాడీకి కూడా ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తుంది. అది చూసుకోండి ఒకసారి. కంపల్సరీ మీ ఫుడ్ టైమింగ్ అనేది ఉండాలి. Physical activity must and should. Me food diet timing కూడా వెరీ ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడికి 40%. అండ్ మిగతా 10% స్లీపింగ్ అండి. Healthy sleeping, deep sleep 7 to 8 hours, 8 to 9 hours ఉన్నా ఇంకా మంచిది. మీ స్కిన్ బాగుండాలన్నా, మీ హెయిర్ బాగుండాలన్నా, మీ బాడీలో మీ హార్మోనల్ ప్రాబ్లమ్స్ అన్నీ కరెక్ట్ అవ్వాలనుకున్నా, హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా రిలీజ్ అవ్వాలన్నా, ఎలాంటి ఫ్లక్చుయేషన్స్ లేకుండా మీ హార్మోన్స్లో హెల్దీ స్లీప్, డీప్ స్లీప్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ 90% మీరు Nutrition కరెక్ట్గా తీసుకొని, ఫుడ్ డైట్ కరెక్ట్గా ఫాలో అవుతూ, ఓకే, ఫిజికల్ యాక్టివిటీ చేస్తూ, టైమింగ్ ఫాలో అవుతూ ఫుడ్ తింటే ఈ ఒక్క స్లీపింగ్ మీరు చేయకపోతే, టైం కరెక్ట్గా లేకపోతే ఈ చేసిందంతా వృధా అయిపోతుందండి, చేసిందంతా వృధా అయిపోతుంది. ఎందుకంటే మనం పడుకున్నప్పుడే మన బాడీకి రెస్ట్, మన స్టమక్కి కానీ, మన బాడీకి కానీ, మన బాడీలో ఉన్న హార్మోన్స్కి కానీ, సెల్స్కి కానీ, ఎవ్రీథింగ్, ముఖ్యంగా మన బ్రెయిన్ అనమాట. ఎంత స్ట్రెస్ రిలీఫ్ అయిపోతుందంటే, మెయిన్ చాలామంది బరువు పెరిగేది బాగా తినడం వల్ల కాదండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, వాళ్ళకున్న స్ట్రెస్, వాళ్ళు అతిగా ఆలోచించడం వల్ల, ఓవర్గా థింక్ చేసి ఓవర్గా యాంగ్జైటీ అయిపోయి ఓవర్గా బాధపడిపోవడం వల్ల కూడా వెయిట్ పెరుగుతారు. ఆ విషయం మీకు తెలియదేమో కానీ నిజంగా ఇది ఉంది కరెక్ట్గా, బుక్స్లో కూడా ఉంటుంది మనకి, మెడికల్ బుక్స్లో. కాబట్టి స్లీపింగ్ అనేది కరెక్ట్గా ఉంటేనే 100% ఇవన్నీ మీరు తీసుకుంటేనే, Nutrition ఫాలో అవుతూ, ఫుడ్ డైట్ చేస్తూ, ఫిజికల్ యాక్టివిటీ ఫాలో అవుతూ, మీ డైట్ ఇన్ టైం కరెక్ట్గా ఉంటే, మీ 7 to 8 hours sleep, deep sleep ఉంటే you will get 100% result అనమాట. అర్థమైందండి? చాలామంది ఎలా పడితే అలా చేసేసి, సరిగ్గా పడుకోకుండా, సరిగ్గా టైంకి తినకుండా, ఏది పడితే అది తినేసి, పొద్దున్నే ఇది తాగేసేసి మేము తగ్గట్లేదంటే ఎలా తగ్గుతారు? తగ్గరు, అది ఇంపాసిబుల్ అండి. అలా తగ్గరు మీరు. ఇవన్నీ చేస్తేనే తగ్గుతారు. ఇవన్నీ చేయండి, ఎందుకు తగ్గరు మీరు? మీరు వద్దన్నా తగ్గింది మీ బాడీ, మీరు వద్దన్నా ఫ్యాట్ లాస్ అవుతుంది, మీరు వద్దన్నా ఇంచ్ లాస్ అవుతుంది. ఇది 100%. కానీ ఇలా చెయ్యాలి అంటే ఏముండాలి? ఫస్ట్ ఫోకస్ ఉండాలి, మీ మీద మీకు సెల్ఫ్ లవ్ ఉండాలి. అది ఎప్పుడు వస్తుంది తెలుసా? ప్రపంచంలో అన్నిటికన్నా మిమ్మల్ని మీరు ఎక్కువగా ఇష్టపడినప్పుడే వస్తుంది. ఎప్పుడైతే మీకు మీరు సెల్ఫ్ లవర్ ఎప్పుడవుతారో అప్పుడే మీకు దీన్ని కరెక్ట్గా ఫాలో అవుతారు, అప్పుడు మీకు బెస్ట్ రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట. ఓకేనా? సో 50% Nutrition సపోర్ట్ ఉంటుంది, 20% మీ ఫుడ్ డైట్ చార్ట్ కరెక్ట్గా ఉండాలి, ఇంకొక 10% ఫిజికల్ యాక్టివిటీ, ఇంకొక 10% మీ ఫుడ్ టేకింగ్ ఇన్ టైంలో ఉండాలి, అండ్ స్లీపింగ్. ఇవన్నీ మీరు కరెక్ట్గా ఈక్వల్గా ఫాలో అవ్వండి, 100% రిజల్ట్ మీదే. అసలు మీరు ఒకళ్ళని అడగాల్సిన అవసరం కూడా ఉండదండి. హ్యాపీగా వాడుకొని మీరు హ్యాపీగా నార్మల్గా హెల్దీ వేలో. ఇక్కడ వెయిట్ లాస్ అవ్వడం అంటే అది వాడితే వెయిట్ లాస్ అవ్వరండి, మన ఆలోచన విధానం మారాలి. ఓకే, మన లైఫ్ స్టైల్ మారాలి, మనం పడుకునే టైమింగ్ మారాలి. ఎంత ఎర్లీగా పడుకుంటే అంత ఎర్లీగా లెగుస్తాం. ఇక్కడ లైఫ్ స్టైల్ అనమాట. లైఫ్ స్టైల్ ఎప్పుడైతే మనది కరెక్ట్గా ఉండదో మన బాడీ కూడా కరెక్ట్గా ఉండదు. ఎప్పుడైతే లైఫ్ స్టైల్ కరెక్ట్గా ఉంటుందో మన బాడీ కూడా కరెక్ట్గా ఉంటుంది. అందుకే అంటారండి, ఫిజికల్గా బాగుంటే మెంటల్గా ఆటోమేటిక్గా బాగుంటారు.
Physically we are fit, automatically mentally we are fit. అదనమాట సంగతి. ఓకేనా? సో ఇలా 100% మీరు చేయాలి, హెల్దీ వేలో వెయిట్ లాస్ అవ్వాలి, మంచిగా డైట్ ప్లాన్ తెలుసుకోవాలి, నేను ఇచ్చే టిప్స్తో మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో మీరు Nutrition products కావాలనుకున్న పీసీఐడి కానీ, బిజినెస్ ఐడి కానీ, అసోసియేట్ ఐడి కానీ, ఎక్కువ డిస్కౌంట్స్లో ప్రొడక్ట్స్ వాడాలి వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? సో వీడియో అయితే ఇదండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.